Tv49 News కి స్వాగతం. ఆలమూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అభివృద్ధికి సహకరిస్తారని mla bandaru సత్యానందరావు అన్నారు. ఈ రోజు ఆలమూరు గ్రామంలో ఉన్న కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో జరిగిన అభివృద్ధి కమిటీ సమావేశంలో ఎమ్మెల్యే సత్యానందరావు, జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ పాల్గొన్నారు. ముందుకు ఆసుపత్రిని పరిశీలించిన సత్యానందరావు రోగులను పరామర్శించి అందే వైద్య సాయం గురించి అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి ప్రాంగణాన్ని పరిశీలించారు. అనంతరం అభివృద్ధి కమిటీ సమావేశంలో మాట్లాడుతూ వైద్యం కోసం వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. ఆసుపత్రిలో వైద్య సేవల కోసం గైనకాలజిస్ట్ అవసరమని ఎమ్మెల్యేను కోరడంతో తక్షణమే తగు చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే ఆసుపత్రికి అవసరమైన మందులు కొనుగోలు చేయాలని, కంప్యూటర్ సిస్టమ్, ఫైల్స్ భద్రత కోసం బీరువాలు, ఇన్వర్టర్లను, బ్యాటరీ వంటి పరికరాల కోసం సమావేశంలో పెట్టిన తీర్మానాన్ని ఆమోదించారు. వాటి పూర్తి చేసే బాధ్యత అభివృద్ధి కమిటీ చూసుకోవాలని సత్యానందరావు సూచించారు.
వస్తున్నారా? మీకు వచ్చి డాక్టర్ గారు పొద్దున సాయంత్రం మిమ్మల్ని అడిగిందా? వార్డుకు వచ్చి చూసి మీ మంచి అన్నీ అడుగుతున్నారా? జాగ్రత్త.
10 యావరేజ్ 10 అవుతుంది
10 Last month 39 last month.
sir.
అంటే జనవరి మంత్ ఉండదు, జనవరి మంత్ పొంగల్ కదా, జనం ఎక్కువ అవుతారు.
మామూలుగా అయితే 45 వరకు అయ్యేది.
లాస్ట్ మంత్ కూడా వర్కింగ్ సీజన్ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. రేపు ఫిబ్రవరిలో బాగా
మామూలుగా అయితే 45, 30 to 45 అయ్యేదండి.
ఇప్పుడు 30 డెలివరీస్
39 అంటారా? గైనకాలజిస్ట్ లేక
గైనకాలజిస్ట్ గారు అంటే ఆపరేషన్స్ ఎన్ని అవుతాయి అందులో? నార్మల్ ఎన్ని అవుతాయి
అది ఒక యావరేజ్ ఒక 20 అని అనుకున్నాను సార్.
అప్రాక్సిమేట్?
అప్రాక్సిమేట్గా ఒక ఇంచుమించు 50, 40 to
50 50 ఉంటాయి, 50 ఉండవు, 30 70 వస్తాయి. ఇంకా నార్మల్ లేవు కదా ఇప్పుడు.
అవును సార్, నార్మల్ కొద్దిగా.
నార్మల్ కొద్దిగా మొరలో లేవు.
ఇది కాదండి, ప్రైవేట్ ల్యాండ్ అండి.
అది ఆ దుబ్బులో
ఆ దుబ్బుల వరకునండి, అరటి చెట్ల వరకు అనమాట ల్యాండ్ ఇది.
ఇలాగా మరి వెనకాల గోడ కట్టేసాం, గోడ వెనకాల సైట్ ఉందా?
ఇటు వెనక్క కొబ్బరి చెట్టు ఉంది ఉందండి. క్వార్టర్స్ కడదామని వదిలేస్తారు. అది
ఇప్పుడు ఇది మార్చురీ వెనకాల ఏంటి? మార్చురీకి పేషెంట్ మేనేజ్మెంట్ మనకి ఎందులో చేసిన ఆపరేషన్
కెమెరామెన్ అంటారు.
బయో. ఏమ్మా ఏంటి ఏమైంది అమ్మా? ఫోర్ సెకండ్ బాగుందా? ఎవరు చేశారండి? మండపేట చేశారు. ఇక్కడేమో మనకేం సర్జరీస్ లేవు,
జనరల్ సర్జన్, గైనిక్, పీడియాట్రిక్స్ మూడు కూడా General staff
General surgeon, paediatrician, gynaec మూడు కూడా.
మూడు
మూడే కదా ఇంపార్టెంట్ మనకి.
అంటే ఓన్లీ ఓపీలు ఎక్కువ జరుగుతున్నాయి సార్. ఓపీ ఎక్కువ జరుగుతున్నప్పుడు ఇబ్బంది ఉంది.
ఇన్ పేషెంట్ ఎంత ఉంటున్నారు డాక్టర్ గారు? ఇన్ పేషెంట్ ఏమాత్రం ఉంటున్నారు?
అంటే మంత్లీ ఒక 250 వరకు ఉంటారు సార్.
మంత్లీ డైలీ ఎంతమంది వస్తున్నారు?
డైలీ ఒక 10 to 15.
Infections అవి ఉంటాయి సార్. పిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ అయిందా? Normal delivery. ఏ పాపకి Normal delivery అమ్మా?
Normal delivery.
అంటే నార్మల్ డెలివరీ
గైనకాలజీ ఏమైనా సర్జరీస్ వస్తే గైనకాలజీ తీసుకొస్తే చేయిస్తారు.
ఎవరు చూస్తున్నారు ఈ నార్మల్ డెలివరీస్? ఇక్కడ స్టాఫ్ నర్స్
స్టాఫ్ నర్సులు చేస్తారు సార్. మేము సూపర్విజన్లో చేస్తాం సార్.
మానిటరింగ్ చేస్తారు. లేడీ డాక్టర్స్ లేరు కదా మనకి ఇక్కడ.
లేడీ డాక్టర్ ఒక ఆవిడ ఉన్నారు సార్, గైనకాలజిస్ట్ లేరు సార్.
గైనకాలజిస్ట్ లేరు. స్టాఫ్ నర్సు ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉన్నారు ఇక్కడ?
ఉన్నారు సార్.
వాళ్ళు హ్యాండిల్ చేస్తారు కానీ సర్జరీ కావాలంటే చేయరు.
సర్జరీ చేస్తారు సార్.
ఇది మన సర్జరీ చేస్తున్నారు.
సీజర్ కూడా చేస్తారు. అంటే నేను
ఇలాంటి ఏమున్నా చెప్పండి. మీరు కొన్ని ఇది కూడా నోటీస్ చేశారు. ఏమైనా ఇష్యూస్ మీరు చెప్పినాయి
హెచ్డిఎస్ కమిటీ కూడా చేయాలి.
ఏమన్నా హెచ్డిఎస్ కమిటీ ఉంది కాబట్టి మనకి.
అవును సార్, హెచ్డిఎస్ కమిటీలో మనం ఆమోదించవలసింది సార్ ఇది.
సో అదే పాత బిల్డింగ్లో అయితే ఫ్యాన్స్ లైట్స్ పనిచేయడం వల్ల నైట్ టైం పేషెంట్స్ ఇబ్బంది పడుతున్న కారణంగా వాటిని వేయాలని, అంతేనా?
లైట్స్. అవును సార్, ఫస్ట్ పాయింట్.
వాటిని అలాగే ఆలమూరు ఆసుపత్రి నందు
ఫైల్స్ పోతున్నాయి సార్, కొన్ని ఫైల్స్ పోతున్నాయి సార్.
ఎందుకని
అది అంటే పోవడం అంటే కంటామినేషన్ కింద చిరిగిపోవడం కానీ లేకపోతే తుడిచేయడం పోతున్నాయి సార్, బీరువాలు లేకపోవడం వల్ల.
ఇదివరకు లేవా బీరువాలు?
ఉన్నాయి కానీ ఫిల్ అయిపోయినాయి సార్, మొత్తం పాత రికార్డ్స్ వల్ల మొత్తం అన్ని ఫిల్ అయిపోయినాయి సార్. అవి
పాత రికార్డ్స్ ఎన్ని సంవత్సరాలు మెయింటైన్ చేయాలి దాన్ని? మీరు జూనియర్ అసిస్టెంటా?
కాదు సార్, అంటే జూనియర్ అసిస్టెంట్ కూడా ఇన్ఛార్జ్ సార్. ఆసుపత్రిలో అత్యవసర మందులు అయిపోయినందువల్ల బయట నుంచి కొనుగోలు చేయుటకు ఆమోదించవలసిందిగా కోరుతున్నాం సార్.
ఏం కొంటారు?
ఇంజక్షన్స్ ఉన్నాయి సార్ కొన్ని ఇంపార్టెంట్.
ఏం ఇంజక్షన్ దేనికి అవి?
Lasix sir
ఆయాసం
and
హైదరాబాద్లో కనిపించింది.
Hyderabad sir.
అంటే ప్రిజర్వ్ చేసుకోవడానికి మనం యూసేజ్ ఉంటుంది
Usage ఉంది సార్.
ఎమర్జెన్సీ యూజ్.
మన దగ్గర కొన్ని ఖర్చు అయిపోయింది సార్,
అంటే మనకు సప్లై లేదంటారు అది.
సప్లై రావడానికి టైం పడుతుంది.
డిమాండ్ అయిపోయింది సార్, అంటే బయట నుంచి.
అది నోటీస్ చేయండి, ఎంత అవుతుంది రేటు అది నోటీస్ చేయండి.
అదే సార్.
టెస్ట్కి వాటికి స్టాఫ్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా ఉన్నారు.
డాక్టర్
ఎక్సెప్ట్ ఒక స్టాఫ్ నర్స్ తప్ప అందరూ కూడా మన నాన్ మెడికల్ స్టాఫ్ అంతా ఉన్నారు. ఏడుగురు డాక్టర్, ఎనిమిదిగురు డాక్టర్లకి ఐదుగురు, నలుగురు డాక్టర్, నలుగురు ఉన్నారు ఇక్కడ, నలుగురు డాక్టర్స్ ఉన్నారు. కానీ స్పెషలైజేషన్స్ లేవు. దానికోసం కూడా ఏ రకంగా దాన్ని పూలప్ చేయాలో దాని ప్రయత్నం కూడా చేద్దాం. అది కూడా ప్రయత్నం చేద్దాం. అంటే గైనకాలజిస్ట్ మెయిన్ కనుక గైనకాలజిస్టు మిగతా అంటారా ఉంటే మంచిదే, అయితే నేను అయితే ట్రై చేస్తాను.
జనరల్ సర్జన్ కూడా ఎక్కువ ఉంది సార్. జనరల్ సర్జన్ కూడా ఎక్కువ ఉంది.
జనరల్ సర్జరీకి ఎనస్థీషియా ఆయన ఉన్నారు కాబట్టి జనరల్ సర్జరీ ఉంటే గైనిక్కి జనరల్ సర్జరీ ఉంటే హాస్పిటల్కి లోకల్ నీడ్ అంటే మన పరిధిలో ఈ యొక్క మండల స్థాయిలో ఉండే హాస్పిటల్స్కి సామాన్యులు వస్తారు, పేదవాళ్ళు వస్తారు, సామాన్యులు వస్తారు, చిన్న వర్గాల వాళ్ళు వస్తారు. వాళ్ళకి యూజ్ అవ్వాలంటే ఈ రెండు కూడా ఉండాలి. అంటే ఎంతమంది పర్సన్స్ ఉన్నారు అలాంటి వాళ్ళు? ఎస్ఐ గారు కూడా పిల్లలు నేను ఉన్నారు. ఎక్కువ అనే కంప్లైంట్స్ వచ్చాయి నాకు. అబ్జర్వేషన్ వచ్చి ఫౌల్ లాంగ్వేజ్ గట్టిగా మాట్లాడటం, తిట్టడం, ఇక్కడ న్యూసెన్స్ కూడా క్రియేట్ చేస్తున్నారు, డ్రింక్ చేసి రావటం అవన్నీ. ఏమన్నా అటెండెన్స్ కూడా మనకి పేషెంట్ తరపు వచ్చి అటెండెన్స్ కూడా ఇచ్చేస్తారు. ఇప్పుడు ఇది హాస్పిటల్ అంటే దేవాలయం లాంటిది. దాని మీద ఒకసారి మీరు తర్వాత వచ్చి ఒకసారి ఇక్కడ ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ పర్సన్స్ ఎవరున్నారో ఐడెంటిఫై చేసి మార్క్ చేయండి, వాళ్ళని నోటీస్ చేయండి. లేదు ఒకరిద్దరు ఉంటే దాని మీద ఏ యాక్షన్ తీసుకోవాలో తీసుకోండి. అటువంటిది హాస్పిటల్లో జరిగితే ఇక్కడ ఎవరు ఇక్కడ పనిచేసే డాక్టర్స్ ఇక్కడ బిహేవియర్ బాగోక వచ్చిన వాళ్ళు ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళిపోయారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి.
డైలీ బిల్ పంపిస్తున్నాను సార్, డైలీ రోజు వస్తున్నారు సార్ నైట్ టైం.
ఫీడ్ పంపడం అంటే మీరు ఏదైనా ఉంటే కొంచెం ఫీడ్బ్యాక్ కూడా తీసుకోండి. ఎందుకంటే డాక్టర్లు చెప్పారు వాళ్ళు చెప్పారంటే వాళ్ళ మీద పడతారు, వాళ్ళు ఎవరో చెప్పరు, మనకి ఎందుకు ఈ ఇబ్బందులు మనకి ఎందుకు అనుకుంటారు. డాక్టర్లు ఎవరు మనకు చెప్పరు, స్టాఫ్ చెప్పరు. కొద్దిగా మీరు లోకల్ పీపుల్ కమిటీని ఒకసారి పరిచయం చేద్దాం. కమిటీ
అది బాగా డెప్త్ ఉంది, బ్లీడింగ్ అయ్యి ఇన్సూరెన్స్ అనేది కరెంట్ ప్రాబ్లం. దానివల్ల పార్టీషన్ చేయాలి.
క్యాజువాలిటీలోనా డ్రెస్సింగ్ రూమ్
క్యాజువాలిటీ డ్రెస్సింగ్ దగ్గర సార్. అంటే ఓపెన్లో ఉంది సార్ డ్రెస్సింగ్ రూమ్.
ఓపీలో
ఓపెన్లో ఉంది సార్.
డ్రెస్సింగ్ చేసేటప్పుడు మళ్ళీ బయట వాళ్ళకి కనపడుతుంది.
బయట వాళ్ళకి కనిపిస్తుంది సార్. అది ఏమవుతుందంటే కొంతమంది బండి మీద పడిపోతున్నారు సార్.
అక్కడే గొడవ సమస్య సమస్య కూడా వస్తే కొంతమంది స్టాఫ్ లేకుండా అటెండ్ చేసేస్తున్నారు. ఎన్ని ఉన్నాయి, అది కూడా ఉంది తేడా ఇందులో.
చదవండి చదవండి.
ఆలమూరు ఆసుపత్రి నందు పాత హాస్పిటల్ నందు బ్యాటరీ పోయినందున నైట్ టైం పేషెంట్స్ ఇబ్బంది పడుతున్న వాళ్ళు కొత్త బ్యాటరీ కొనుగోలు చేయటం ఆమోదించబడింది. ఇన్వర్టర్ పాత బ్యాటరీ పోయింది సార్.
ఇన్వర్టర్ బాగానే ఉందంటారా?
ఇన్వర్టర్ బాగా
ఎన్నాళ్ళైంది పోయి?
సంవత్సరం అయిందంటే బ్యాటరీ పోయి అలాగే కొద్దిగా పనిచేస్తుంది అంతే.
అంటే కొంచెం పనిచేసే సార్ మొత్తానికి.